తండ్రి ఆస్తులను పంచుకునేటువంటి పిల్లలను మీరు చాలా మంది చూసి ఉంటారు. అయితే తండ్రి అప్పులను పంచుకునేటువంటి పిల్లలను చాలా మంది నేను చూస్తుంటాను. 20 సంవత్సరాలు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, తండ్రి చేసినటువంటి దాదాపుగా 20 లక్షల అప్పును ఆ అమ్మాయి కడుతోంది. ఈ అమ్మాయి అప్పు చేయలేదు, కానీ తనకు వచ్చేటువంటి జీతము తండ్రి కోసము ఖర్చు పెడుతోంది. అమ్మాయికి ఇంకా పెళ్లి కూడా కాలేదు. ఇటువంటి పరిస్థితి చాలా మంది నేను గమనించాను. అమ్మాయి జాతకరీత్యా పరిశీలించినట్లయితే బుధుడు కేతు నక్షత్రంలో ఉన్నాడు. ఇవి వైర నక్షత్రాలు అంటారు. ఈ వైర నక్షత్రాలు అనేటువంటివి మనం గమనించినట్లయితే రవికి, గురువుకు, శుక్రశనికి, బుధకేతువులకు వర్తిస్తూ ఉంటాయి, చంద్ర రాహువులకు కూడా. ఈ జాతకంలో మనం రెండు అంశాలను పరిశీలించాం. ముఖ్యంగా ఈ అమ్మాయికి గల సమస్య ఎక్కడి నుంచి వచ్చిందని. ఒకటి పితృదోష కారణం, అంటే వంశపారంపర్యంగా వచ్చినటువంటి సమస్యలో తండ్రే కాకోకుండా తన సంతానం కూడా బాధపడుతూ ఉంది. కుటుంబం మొత్తము సమస్యల్లో ఉంది, కష్టాల్లో ఉంది. కానీ తన పూర్వజన్మ కర్మ ఫలితం వలన ఆ కుటుంబంలో ఆ అమ్మాయి పుట్టాల్సి వచ్చింది. కాబట్టి ఈ విధంగా పెళ్లి కాకముందే ఎటువంటి అప్పులు చేయకుండానే తను అప్పులు కడుతోంది. దీనికి గల కారణము మేజర్గా ఈ వైర నక్షత్రాలు ఎప్పుడైతే కనెక్ట్ అవుతాయో ఆ సమయంలో ఈ సమస్య ఉంటుంది. రెండవది తండ్రి స్థానము బలహీన పడిందని మనం గుర్తించవచ్చు. అక్కడ భాగ్యస్థానం 9వ స్థానం బలహీన పడిపోయింది. ఏదో విధంగా తండ్రికి ఇబ్బందులు ఉంటాయనేటువంటిది మనం ఇక్కడ గుర్తించవచ్చు. అయితే వీటికి సంబంధించినటువంటి పరిహారాలు అనేటువంటిది మనము చేసుకోవచ్చు. ఇంకా అమ్మాయి జాతకంలో 6th house చాలా బాగుంది. అంటే కోర్టు కేసులు, చిక్కులు, శత్రువులు, అప్పులకు సంబంధించి ఇటువంటి ఇతరత్ర ఏ సమస్య ఉన్నా కూడా అది తీరిపోవడానికి అవకాశం ఉంది.
కొంతమంది అప్పులు చేసి సంవత్సరాల కొద్దీ కడుతూ ఉన్నా కూడా అవి తీరకుండా అలాగే ఉంటుంటాయి. వారి జాతకంలో 6వ స్థానం పూర్తిగా బలం తగ్గిపోయి ఉంటుంది, 2వ స్థానం బలం తగ్గిపోయింది, 11వ స్థానం బలం తగ్గిపోయింది. అమ్మాయి జాతక రీత్యా 6వ స్థానం బలంగా ఉంది కాబట్టి తను ఖచ్చితంగా త్వరలోనే వాటన్నిటినీ తీర్చేసుకోగలదు జాతక రీత్యా నేను గమనించినటువంటి విషయాలలో. అందుకోసము ఇక్కడ ఒకరు చేసినటువంటి కర్మను ఇంకొకరు అనుభవిస్తారనటానికి ఇవి చాలా ఉదాహరణలు. ఒకరు చేసినటువంటి పుణ్యము ఇంకొకరు అనుభవిస్తారన్న దానికి కూడా చాలా ఉదాహరణలు ఉంటాయి. మీరు మీ పిల్లల కోసము పిల్లల భవిష్యత్తులో ఉన్నటువంటి జాతకాలను పరిశీలించి వాటికి సరైనటువంటి పరిహారాలు చేయిస్తూ ఉంటే మీకు సమస్యలు అనేటువంటి తీరడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు అమ్మాయికి ఇచ్చినటువంటి పరిహారాలు చేయడం వలన తండ్రికి త్వరగా సమస్యలు తీరుతాయి. తండ్రికి ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంది, కానీ రాకుండా ఆగిపోతుంది. అయితే ఇక్కడ పరిహారాలు అనేటువంటిది ముఖ్యంగా జరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకోసం తల్లిదండ్రులు సమస్యల్లో ఉన్నారని అంటే వాళ్ళ పిల్లల జాతకాలు కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. ఎంతసేపు ఉన్నా మీరు పరిహారాలు చేస్తూ ఉంటే అవి తీరడం లేదని అంటే కారణము మీ జాతకమే కాదు, మీ కర్మను పంచుకున్నటువంటి మీ పిల్లల జాతకం కూడా పనిచేస్తుంది. అది గుర్తించాలి.